తల్లిదండ్రులు కావాలని మీ కలను సాకారం చేసుకోండి ఓఎస్ఎస్ ఫర్టిలిటీ వారి తక్కువ ధర సంతానోత్పత్తి చికిత్సతో. అపాయింట్మెంట్స్ కొరకు కాల్ చేయండి seven eight two five eight nine three six zero four.
తెలంగాణలో ఇవాల్టి నుంచి ప్రజాపాలన కార్యక్రమానికి శ్రీకారం చుడుతోంది రేవంత్ ప్రభుత్వం. ఆరు గ్యారంటీల లబ్ధిదారులను ఎంపిక చేసేందుకు ఈ ప్రోగ్రాంను ప్రారంభిస్తోంది. అధికారులే ప్రజల దగ్గరకు వెళ్లి పథకాల కోసం దరఖాస్తులు స్వీకరిస్తారు.
తెలంగాణలో ఆరు గ్యారంటీల అమలు కోసం కాంగ్రెస్ ప్రభుత్వం సరికొత్త కార్యక్రమాన్ని ప్రారంభిస్తోంది. దీనికి ప్రజాపాలనగా నామకరణం చేసింది. ఇవాల్టి నుంచి జనవరి ఆరు వరకు ఈ కార్యక్రమం కొనసాగుతుంది. ఆరు గ్యారంటీల అమలుకు లబ్ధిదారులను ఎంపిక చేసేందుకు ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తోంది. ఒక్కో పథకానికి ఒక్కో అప్లికేషన్ పెట్టుకోవాల్సిన అవసరం లేకుండా అన్నింటికీ ఒకే అప్లికేషన్ ఉంటుంది. గ్రామ సభలు, వార్డు సభలను నిర్వహించనున్నారు అధికారులు. పది రోజుల పాటు సాగే ప్రజాపాలనలో ప్రజల నుంచి నేరుగా దరఖాస్తులు స్వీకరిస్తారు అధికారులు. ఆరు గ్యారంటీల లోగోతో పాటు ప్రజాపాలన దరఖాస్తుల నమూనాలను మంత్రులతో కలిసి ఆవిష్కరించారు సీఎం రేవంత్.
భవిష్యత్తులో కూడా నిజమైన లబ్ధిదారులు ఎవరైనా అప్లికేషన్ పెట్టుకోకపోతే తర్వాత ఎంపీడీఓ, ఎంఆర్ఓ ఆఫీసులలో కూడా వాళ్ళు ఇవి తీసుకెళ్లి ఇచ్చుకునే అవకాశం కల్పిస్తాం. ఎందుకనంటే ఈ వారం రోజులు దాటితే మళ్ళీ అప్లికేషన్ పెట్టుకోవడానికి అవకాశం ఉందో లేదో, మాకు వస్తుందో రాదో, ఈ ఒకవేళ అప్లికేషన్ పెట్టకపోతే రాదేమో అన్న ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఈ స్పెషల్ డ్రైవ్ ఎందుకంటే మీ గ్రామాలకే ప్రభుత్వాన్ని పంపించాలన్న ఆలోచనతోటి మీ గ్రామంలోనే మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు, మీరు ఎవరిని కలవాల్సిన పని లేదు, మీరు ఎవరి కోసమో ఎదురు చూడాల్సిన పని లేదు. ప్రభుత్వమే మీ దగ్గరకు వచ్చింది, మీ గ్రామానికి వచ్చింది, మీ వార్డుకు వచ్చింది, మీ మధ్యలో ప్రభుత్వం ఉంది. ఈ ప్రభుత్వం మీది, మీకోసమే ఏర్పడ్డ ప్రభుత్వం. అందుకే మీ దగ్గరికి రావాలన్న జవాబుదారీతనంతో గ్రామ సభలు ఏర్పాటు చేయడం ద్వారా ఈ ప్రభుత్వాన్ని గ్రామాలకు పంపిస్తున్నాము.
మండలాల వారీగా ఏర్పాటు చేసిన రెండు గ్రూపులకు ఎండీఓ, ఎంఆర్ఓ బాధ్యత వహిస్తారు. అన్ని గ్రామ పంచాయతీలలో అధికారులు అందుబాటులో ఉంటారు. జనవరి ఆరు తర్వాత కూడా ఎంపీడీఓ, ఎంఆర్ఓ ఆఫీసుల్లో అభయహస్తం దరఖాస్తు చేసుకోవచ్చు.